పెద్ద ఫ్యామిలీకి సరిపడే విధంగా, అదే విధంగా రెంటల్ ఇన్కమ్ వచ్చే ఓనర్ కన్స్ట్రక్షన్తో కట్టుకున్నటువంటి 300 గజాల north east corner semi commercial property మీ ముందు తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయగలరు మా యొక్క మనవి. ఇక మనం ప్రాపర్టీ యొక్క వివరాలకి వెళితే, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఇంజాపూర్ కమా నుంచి 800 మీటర్ డిస్టెన్స్లో Sai Daya enclave colony road number 2లో ఉంటుంది. తుర్కెంజాల్ మున్సిపాలిటీ అబ్దుల్లాపూర్ మెట్టు కిందకి వస్తుంది. ఇక ఇల్లు వివరాలు మాట్లాడుకుంటే ఇల్లు వచ్చేసి మనకు 300 గజాలలో ఈస్ట్ అండ్ నార్త్ కార్నర్లో ఉంటుంది. ఈస్ట్కి వచ్చేసి మనకు రోడ్ ఫేస్ 60 ఉంటుంది, నార్త్కు 45 ఉంటుంది. టోటల్ G+2 penthouse కట్టడం జరిగింది. 9200 ఎస్ఎఫ్టీలో కట్టడం జరిగింది. కింద విశాలమైన ఒక 2 కార్ల పార్కింగు, 1 1 BHK పోర్షన్లు 2 ఉంటాయి, 2 షట్టర్లు ఉంటాయి. పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 3 BHK portion, ఒక 1 BHK portion ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో 1 BHK పోర్షన్లో 4 ఇవ్వడం జరిగింది. మనకు పైన వచ్చేసి మనకు పెంట్ హౌస్ చాలా విశాలంగా ఉంటుంది. టోటల్ రెంట్ వచ్చేసి మనకు 65,000 రెంట్ రావడం జరుగుతుంది. దీనికి గాను రేటు చూసుకున్నట్టయితే మనకు 3 కోట్ల రూపాయలు చెప్తున్నారు, 3 CR చెప్తున్నారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీతోని మంచి ప్రాపర్టీ మీ ముందు తీసుకొచ్చాను. ఇల్లు లొకేషన్ రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్ ఉంటే పైన కనబడుతున్న ఓనర్ ఫోన్ చేయాలి. మా యొక్క మనవి. సదా మీ సేవలో అంజయ్య.